హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel, Sowbhagya YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నామండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇది కాసరకాయ తాలింపండి. మన చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ బాగుంటుంది. ఇక్కడ రాయలసీమ సైడ్ బాగా దొరుకుతాయి ఇవి కాసరకాయలు అని చెప్పి, చిన్నగా ఉంటాయి కాసరకాయలు. ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని ఎర్రగడ్డ వేయించుకోవాలి. కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ బాగా దొరుకుతాయండి ఇవి, చాలా ఫేమస్, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదండి ఇవే కాసరకాయలు. ఇప్పుడు కాస్త ఉల్లిపాయలు మగ్గగానే కాసరకాయలు వేసుకోవాలి. అవి తొడిమలు తుంచుకొని బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఎక్కువగా నల్ల మట్టిలో పండుతాయండి. ఇవి కాసరకాయలు అంటారు. మా సైడు రాయలసీమ సైడ్ బాగా చేసుకుంటారు జొన్న రొట్టి చపాతీలోకి సూపర్ కాంబినేషను, ఆరోగ్యానికి చాలా మంచిది. అలా బాగా మగ్గించుకోవాలి. ఒక 15 మినిట్స్ అట్లా టైం పడుతుంది. ఇంకేంటండి, ఏం చేస్తున్నారు అందరూ? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. దాంట్లోకి పొడి కావాలి కాబట్టి కొబ్బరి, కారం పొడి మిక్సీ పట్టుకోవాలి. ఈ గార్లిక్ కూడా వేసాను, తెల్లవాయి కూడా వేసానండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది, అది కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. తెల్లవాయి, కారం పొడి, కొబ్బరి గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మగ్గడానికి ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి అవసరం లేదు. అటు ఇటుగా తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతాయి కదండి. తిప్పుతూ వాటిని అలా ఫ్రై చేసుకోవాలి. చిన్న సెగ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. మగ్గాయి అన్నప్పుడు పొడి వేసుకోవాలండి ఫైనల్గా. దాని తర్వాత కాస్త షుగర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే కాసరకాయలు కాస్త చేదు అనిపిస్తాయి. అంత చేదు కూడా మామూలు కాకరకాయల మాదిరి అంత చేదు ఉండవు, కానీ అయితే టేస్ట్ కోసం కాస్తంత షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి షుగర్ వేసిన తర్వాత కాస్త అట్లా 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, ఇంకా రెడీ అయిపోయినట్టు కర్రీ. చపాతీలో కానీ జొన్న రొట్టెలా కానీ మంచి కాంబినేషన్ అండి, ఆరోగ్యానికి మంచిది. Thanks for watching అండి. Like and subscribe, subscribe my channel. Please share, like and subscribe. Thanks for watching. Okay friends, bye bye. ఒకసారి ట్రై చేసి మీరు కూడా తిని చూసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. Okay, bye.